ప్రజల కోసం పల్లెబాట పట్టారు ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు. రాజానగరం నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరపున సూపర్ మెజార్టీతో గెలుపొందిన ఈయన నిత్యం ప్రజల్లో మమేకంగా తిరుగుతూ ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుండి నడిపిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ రాజానగరం ఎమ్మెల్యే ప్రజా సమస్యలే ధ్యేయంగా ముందుకు సాగుతున్నాడు. శాసనసభ్యులుగా ఉన్నటువంటి బత్తుల బలరామకృష్ణ గారు జక్కంపూడి రాజా గారి మీద అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. గెలుపొందిన ఒక నెల గ్యాప్ తీసుకున్న తర్వాత బత్తుల బలరామకృష్ణ గారు నిత్యం ప్రజల్లో తిరుగుతూ వారి సమస్యల్ని తెలుసుకుంటూ సమస్యలకు పరిష్కారం చూపిస్తున్నాడు. రాబో రోజుల్లో కూడా ఇలాగే ప్రజల్లో ఉంటే ఆయనకు మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటుందని రాజానగరం నియోజకవర్గ ప్రజలు అనుకుంటున్నారు. మళ్ళీ ఎలక్షన్లో కూడా ఈయన్నే గెలిపించాలని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. జనసేన 21 ఎమ్మెల్యేల్లో ఈ ఎమ్మెల్యే మాత్రం కొంచెం ముందుండి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు తన నియోజకవర్గంలో ఉన్న opposition party YCP leader Jakkampudi Raja ఎన్ని విమర్శలు చేసినా కానీ ఈయన పట్టించుకోకుండా అభివృద్ధి వైపు అడుగులేస్తున్నాడు. రాబో రోజుల్లో ఈయన పనితీరు ఎలా ఉంటుందో ముందు ముందు మనం తెలుసుకుందాం. Thank you for watching me Aaradhya TV. ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.